ఎంక్వైరీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నరేంద్ర గారు, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, నో దాంట్లో డౌట్ లేదు. ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఫైనాన్స్ మినిస్టర్ గారు నిర్ణయం తీసుకోవాలి, సీరియస్ యాక్షన్ కూడా తీసుకోవాలి, దాంట్లో అనుమానం లేదు. అంటే సార్, మీ అందరినీ సభ్యులందరినీ రిక్వెస్ట్ చేసేది, మనం టెన్ ఓ క్లాక్ కల్లా క్వశ్చన్ అవర్ పూర్తి చేయాలి. ఫస్ట్ డే కాబట్టి కొంచెం పాస్ చేసాం. ఇంకా ఫైవ్ క్వశ్చన్స్, ఫోర్ క్వశ్చన్స్ ఉన్నాయి మనకి. ఇప్పటికే టెన్ థర్టీ అయ్యింది. ఇప్పటి నుంచి మనం సింగిల్ సప్లిమెంటరీ ఇస్తాను నేను. ప్లీజ్ దయించి కోఆపరేట్ చేయండి. Next question fifty five seven పురపాలక శాఖ మంత్రి.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం, చర్యలు ఆల్రెడీ చేపట్టడం జరిగింది. రెండవ ప్రశ్నకు సమాధానం, విశాఖపట్నంలో మొత్తం ఇరవై లక్షల ఇరవై నాలుగు లక్షల పాపులేషన్ ప్రజెంట్ ఉంది అధ్యక్ష. దానికి గాను యూజీడీ ఏడు వందల ఎనభై ఒక్క కిలోమీటర్లు పూర్తి అయిపోయింది. అంటే సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ the హౌసెస్కి యాక్చువల్గా ఈరోజు యూజీడీ ఉంది అధ్యక్ష. అయితే ప్రస్తుతం ఒక రెండు ప్యాకేజెస్ పెందుర్తి ఏరియాలో రెండు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు నాలుగు వందల పన్నెండు కోట్లతో టేకప్ చేయబడింది. అందులో వర్క్ ఎయిటీ పర్సెంట్ పూర్తయింది అధ్యక్ష. అదేవిధంగా గాజువాక, మల్కాపురం ఈ రెండు ఏరియాల్లో నాలుగు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్లు ఐదు వందల ముప్పై కోట్లతో టేకప్ చేయబడింది. అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ పూర్తయింది అధ్యక్ష. ఇది కానీ కంప్లీట్ అయిపోతే మరొక ఆరు వందల యాభై ఐదు కిలోమీటర్లు డ్రైనేజ్ పూర్తవుతుంది. ఇది కా ఈ రెండు కాకుండా, అంటే ఈ రెండు వర్క్ జరుగుతున్నాయి. ఒకటి ఎయిటీ పర్సెంట్ పూర్తయింది, ఒకటి ఫిఫ్టీ పర్సెంట్ పూర్తయింది. ఇవి రెండు కాకుండా మధురవాడ, ఎండాడ, కొమ్మాడి ఈ ఏరియాలో నాలుగు వందల పదమూడు కిలోమీటర్లతో చేయడానికి యాక్చువల్గా ఒక ప్రపోజలు తయారవుతుంది అధ్యక్ష. అదేవిధంగా అనకాపల్లి, భీమిలికి మూడు వందల పదకొండు కిలోమీటర్లకి డిపిఆర్ ప్రిపరేషన్ జరుగుతుంది అధ్యక్ష. ఇవన్నీ కంప్లీట్ అయిపోతే మొత్తం రెండు వేల నూట అరవై కిలోమీటర్లకి టోటల్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవుతుంది అధ్యక్ష. ఈ విధంగా యాక్చువల్గా ఈ ప్రపోజల్స్ ముందుకు పోతున్నాయి అధ్యక్ష.
గౌరవ సభ్యులు వంశీకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా ఈ హౌస్లో అడుగుపెట్టే అవకాశం కల్పించిన ఉప ముఖ్యమంత్రులు శ్రీ గౌరవ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, అలాగే లోకేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నియోజకవర్గ ప్రజలకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు అధ్యక్ష.
విశాఖపట్నం సిటీ అనేది ఒక బ్యూటిఫుల్ సిటీ అధ్యక్ష. గత ప్రభుత్వం ఈ సిటీని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ముఖ్యంగా రోడ్లు, యూజీడీ వ్యవస్థని సర్వనాశనం చేశారు అధ్యక్ష. వీటన్నింటి దృష్టిలో పెట్టుకొని ఇవాళ మంత్రి గారికి అడగడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం మీకు అందరికీ తెలిసిన విషయమే అధ్యక్ష. ఋషికొండ ప్యాలెస్ లేకపోతే తనకు సొంతంగా ఆదాయ వనరుల మీద మనసు పెట్టారు తప్ప విశాఖపట్నాన్ని కనీసం అభివృద్ధికి నోచుకోకుండా ఇవాళ అడ్డుకున్నది ఆ ప్రభుత్వం అధ్యక్ష. నేను మీ ద్వారా మంత్రి గారికి కొన్ని అడుగుతా ఉన్నా అధ్యక్ష. ముఖ్యంగా విశాఖపట్నం సౌత్ నియోజకవర్గం అన్నది దాదాపుగా బ్రిటిష్ కాలం నాటి వ్యవస్థ ఉంది అధ్యక్ష అక్కడ. ఎందుకంటే మొత్తం కూడా ఓల్డ్ సిటీ అధ్యక్ష. అక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం చిన్న చిన్న వర్షాలు పడినా కూడా పూర్తిగా అక్కడ బ్లాక్ అయిపోయి ఆ వాటర్ అంతా కూడా ఇళ్లలోకి వెళ్ళిపోతుంది అధ్యక్ష. ఒక పక్క పోర్టు కాలుష్యం, మరో పక్క ఈ వాటర్తో చాలా వ్యవస్థలు, ఆ యూజీడీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది అధ్యక్ష. నేను అడుగుతా ఉన్న అధ్యక్ష మంత్రి గారికి మీ ద్వారా, ఎన్ని ఎస్టీపీలు ఉన్నాయి ప్రజెంట్ ఇవాళ విశాఖపట్నంలో? వాటిని మెయింటెనెన్స్ ఆపరేషన్ జరుగుతుందా? ఆ ఎస్టీపీలు సామర్థ్యం ఇప్పుడు వస్తున్నటువంటి మురికి నీరుకి సరిపోతుందా? ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి ఫిగర్స్ అధ్యక్ష, దాదాపుగా పద్నాలుగు లక్షల జనాభాకు అంటే సిక్స్టీన్ పర్సెంట్ పూర్తి అవుతుంది అయిందని చెప్పేసి మంత్రి గారు చెప్తున్నారు అధ్యక్ష. దాన్ని ఒకసారి వెరిఫై చేయాలని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఇది ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తాం అన్నది చాలా ముఖ్యమైన ప్రశ్న అధ్యక్ష. అనుకున్న ఎన్ని రోజుల్లో అవుతుంది, దీనికి ఇంకేమన్నా ప్రత్యేకమైన చర్యలు చేపట్టారా, ఇంకేమైనా కొత్త ఎస్టీపీలు పెడుతున్నారా అని దీని మీద మంత్రి గారిని అడుగుతున్నా అధ్యక్ష. దీని మీద పూర్తిగా ఒక అవగాహన చేసుకుని ఆ యూజీడీ వ్యవస్థని పూర్తిగా ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మనందరికి కూడా ఉంది అధ్యక్ష. ముఖ్యంగా సౌత్ నియోజకవర్గంలో దాని మీద పూర్తిగా మంత్రి గారు కొంచెం అవగాహన తీసుకొని దాని మీద ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలి విశాఖపట్నం మీద అని చెప్పి నేను కోరుకున్నాను అధ్యక్ష.
chandrababu గారు.
అధ్యక్ష, ప్రధానంగా విశాఖపట్నానికి సంబంధించి ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి సంబంధించి గతంలోనే chandrababu naidu గారి నాయకత్వంలో విశాఖకి ఒక గుర్తింపు, గౌరవం, కంట్రీలోనే ఒక క్లీనెస్ట్ సిటీగా, రెండవ క్లీనెస్ట్ సిటీగా, అంటే ఇండోర్ తర్వాత వైజాగ్ ఆ ఫోకస్ అనేటువంటిది తీసుకురావటం.
ఈ ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖపట్నాన్ని రాజకీయాలుగా వాడుకోవడం తప్ప ఉండేటువంటి ప్రధాన ప్రాజెక్టులు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, స్మార్ట్ సిటీ కానీ, ఇరవై నాలుగు గంటలు వాటర్ ఇచ్చేటువంటి twenty four into seven water supply కానీ, ఇట్లాంటి ప్రధాన ప్రాజెక్టులు అన్నీ కూడా అటకెక్కినాయి. ఇప్పుడు మంత్రి గారి సమాధానం కూడా ఇంకా అధికారులు ఇచ్చినటువంటి సమాధానంలో అరవై శాతం అంటే పాపులేషన్ ఫిగర్స్ ఇచ్చారు. యూజీడీకి సంబంధించి హౌస్ హోల్డ్స్ ఫిగర్స్ ఇచ్చి ఉంటే ఆనందపడేవాళ్ళు.
పదో ప్రశ్న
ఉన్నటువంటి ఆరు లక్షల హౌస్ హోల్డ్స్ ఉంటే అందులో లక్ష ఇరవై వేలు మాత్రమే కనెక్షన్స్ ఉంటే, ఈరోజు ఏదైతే ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెట్టి వాటర్ని కూడా ట్రీట్ చేసి ఆ వాటర్ని ఇండస్ట్రీకి సప్లై చేస్తూ కమర్షియల్ యూటిలైజేషన్ కానీ, ఒకవైపు సముద్రంలో కలిపేటువంటి ఏదైతే ఈ బృహత్తరమైనటువంటి పథకం ఉందో, ఈ మురుగునీరుని శుద్ధి చేసి ఆ వాటర్ ద్వారా మరలా, ఎందుకంటే ఒకవైపు విశాఖపట్నంలో భూములు కూడా తనఖా పెట్టి ముప్పై నాలుగు ఎకరాలు సిటీలో భూమి తనఖా పెట్టి లోన్ తీసుకొని ఈ ప్రాజెక్ట్ తయారు చేసేటప్పుడు అసలు ఎందుకు కవర్ చేయలేకపోతా ఉన్నారు?
లే- లేదు కదా, ఎవరిచ్చారు? చెప్పు.
ఎన్ని హౌస్ హోల్డ్స్ని మీరు ఈ యూజీడీ కనెక్షన్స్లో తీసుకురావడానికి చేసినటువంటి చర్యలేంటి? ఎంతమందిని ప్రభావితం చేయగలిగారు? ఇప్పటికీ కూడా మిస్సింగ్ లింక్స్ ఉన్నాయి అధ్యక్ష. పైప్ లైన్లో ఎక్కడ కూడా లింక్ కనెక్ట్ కాల. దురదృష్టం ఏంటంటే డైరెక్ట్గా యూజీడీ పైప్ లైన్ నుంచి స్టామ్ వాటర్ డ్రైన్కి కనెక్ట్ చేసిన ప్లేసెస్ ఉన్నాయి ఈరోజు విశాఖపట్నంలో. అంత వ్యస్త వ్యస్త చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఈరోజు ఏదైతే ఈ రైనీ సీజన్ వచ్చేటప్పటికి బిఫోర్ కానీ ఆఫ్టర్ కానీ ఈ సీజన్లో తప్పనిసరిగా డీసిల్టేషన్ చేయాలి, మ్యాన్ హోల్స్ అన్నీ ఓపెన్ చేసి. ఐదేళ్లుగా ఈ ఐదేళ్లుగా ఒక్కసారి కూడా మెయింటెనెన్స్ అనేటువంటిది పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. అందుకనే ఈరోజు వైరల్ ఫీవర్స్ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు ఈరోజు ఈ సీజనల్ ఫీవర్స్ అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఈరోజు ఏదైతే ఈరోజు యూజీడీకి సంబంధించినటువంటి మిస్సింగ్ లింక్స్ని ముందు ఐడెంటిఫై చేయాలి. కొత్తగా ప్రాజెక్టు ఈరోజు మల్కాపురం కానీ, గాజువాక కానీ, పెందుర్తి కానీ న్యూ లైన్స్ ఈరోజు ప్రాజెక్టులో తీసుకొస్తున్నారు. చాలా సంతోషం అధ్యక్ష. ఒక టైం బీయింగ్, ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ ఫస్ట్ జేఎన్ఎన్యూఆర్ఎంలో స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా యూజీడీ అనగానే ఒక అస్తవ్యస్తంగా లెవెల్స్ పర్మిట్ చేయకుండా ఆ రోజు ఏవైతే చేశారో అది ఇప్పటికీ కూడా రైనీ సీజన్ వస్తే ఆ మాన్యువల్స్ అన్నీ పొంగి రోడ్లపైన వచ్చే వచ్చేటువంటి పరిస్థితి. కాబట్టి దీనిపైన మీరు తప్పనిసరిగా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయించాలి అధ్యక్ష. డెఫినెట్గా ఈ యూజీడీ పైన మంత్రి గారు నారాయణ గారికి, నేను గతంలో కూడా మంత్రిగా పనిచేశారు, వీటిపైన శ్రద్ధ వహించి ఈరోజు ట్యాక్సేషన్ అధ్యక్ష లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో లాస్ట్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయం పదిహేను శాతం ట్యాక్స్ ఎవ్రీ ఇయర్ కూడా ఎన్హాన్స్ చేసేటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు సర్వీస్ చూసేటప్పటికీ పబ్లిక్ ఏ రకమైనటువంటి సర్వీస్ ఇస్తున్నాం, ఎంత ఈరోజు వసూలు చేస్తున్నాం అనేది తీసుకున్నప్పుడు ఆ కంపేర్ పబ్లిక్ సాటిస్ఫాక్షన్ చాలా ముఖ్యమైనటువంటి ప్రా- ఈ ప్రాజెక్టులో ముఖ్యంగా U G D twenty four into seven కానీ, లేదా ఏదైతే ఈరోజు స్మార్ట్ సిటీ, స్మార్ట్ సిటీలో కూడా ఈరోజు క్లీనింగ్కి సంబంధించినటువంటి ఆ, నిధులు ఉన్నాయి అధ్యక్ష.
ఓకే
ఈరోజు ఏదైతే ఈ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి వాటిలో ఇప్పటి వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పైన గత ఐదేళ్ళు ఒక లెక్క, ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది ఒక క్లీన్ సిటీగా వస్తుంది అనేటువంటి భావంతో ఈరోజు విశాఖ ప్రజలందరూ కూడా మమ్మల్ని అందరినీ మళ్ళీ అసెంబ్లీలో పంపించారు.
ఓకే ఓకే
కాబట్టి ఈ యూజీడీ పైన ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయించాల్సిందిగా కోరుతున్నా అధ్యక్ష.
వంతాల రామకృష్ణ గారు.
గ్రేటర్ విశాఖలో అనకాపల్లి, భీమిలి మున్సిపాలిటీస్ మెర్జ్ చేశాక అసలు గ్రేటర్ విశాఖలో ఇవి ఉన్నాయన్న సంగతే అక్కడ అధికారులు కానీ అందరూ కూడా మర్చిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఒక అనాథలా తయారైన భీమిలి కానీ అనకాపల్లి మున్సిపాలిటీస్ కానీ, నాకు తెలిసి జీవీఎంసీ కమిషనర్ గారు కూడా సాధారణంగా ఈ ప్రాంతాలు వెళ్ళి పర్యవేక్షించే కార్యక్రమాలు కూడా జరగట్లేదు. ముఖ్యంగా యూజీడీకి సంబంధించినటువంటి వచ్చింది కాబట్టి ఇప్పుడు వరకు గత ఐదు సంవత్సరాల్లో ఉన్న డ్రైనేజెసే డీసిల్టింగ్ జరగలేదు అధ్యక్ష. పూర్తిగా ఎక్కడ బ్లాక్ అయిపోయి క్లాగ్ అయిపోయి దీనివల్ల మస్కిటో ఎక్కువ దోమలు వచ్చి రావడం, ఈ వెక్టర్ బోర్న్ డిసీజెస్కి, వైరల్ ఫీవర్స్కి ఎక్కువ అవకాశం ఉంది. తర్వాత ఎస్టీపీ గతంలో జేఎన్యూఆర్ఎంలో ఎస్టీపీ పెట్టడం జరిగింది. అప్పుడు జైపాల్ రెడ్డి గారు దీంతో నలభై కోట్లు ఇచ్చారు. ఇప్పుడు ఆ ఎస్టీపీ కూడా పనిచేయట్లేదు. డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడొక్కడే డీలింక్ అయ్యి ఏవి కూడా కలిసి లేదు. కొత్తగా ప్లాన్స్ ఇస్తున్నారు, అభివృద్ధి చెందుతుంది, కానీ కొత్త డ్రైనేజ్ సిస్టము కొత్త ప్రాంతాల్లో మట్టుకు ఎక్కడా కూడా లేదు. ఇప్పుడు ఒక సమగ్రమైనటువంటి ఒక నివేదిక తయారు చేసి డ్రైనేజ్ సిస్టము పూర్తి స్థాయిలో అటు అనకాపల్లి, భీమిలి ఇవన్నీ కూడా కలిసి ఉన్నాయి కాబట్టి వీటికి తయారు చేయాల్సినటువంటి ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా? డ్రైనేజ్తో పాటు రోడ్డు ప్లాన్స్ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ పనిచేయట్లేదు. ఇవి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే అసలు అనకాపల్లిలో, భీమిలిలో అసలు లేవు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టము. వీటి మీద ఎటువంటి ప్రతిపాదన ఏమైనా మంత్రి గారి దగ్గర ఉందా, ప్రభుత్వం దగ్గర? ఈ ప్రతిపాదనని వెంటనే చేయాల్సిందిగా. వాస్తవానికి అనకాపల్లి, భీమిలి కూడా కలపడానికి కారణం కూడా మెట్రో రైల్ సిస్టమ్ విశాఖపట్నంకి రావాలనేటువంటి ఆలోచనతో, అప్పుడు విశాఖ జనాభా సరిపోదు కాబట్టి అనకాపల్లి, భీమిలి కూడా కలిపి అప్పుడు మెట్రో రాయడానికి కేంద్రం నుంచి వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ వస్తుంది కాబట్టి మెట్రో పెట్టాలనుకున్న దురదృష్టవశాత్తు ఆ మెట్రో కూడా ఇప్పటివరకు కార్యరూపం దాల్చలేదు. గత ప్రభుత్వం అయితే పూర్తిగా చెత్తబుట్టలో పడేయడం జరిగింది. ఆ ప్రభుత్వం వచ్చిన వెంటనే అనకాపల్లి నుంచి భీమిలి వరకు మెట్రో పెడతామనేసి వారు ప్రకటన చేసినప్పటికీ అది పూర్తయ్యేటువంటి పరిస్థితి ఇప్పటికీ కాలేదు. ఇక డ్రింకింగ్ వాటర్ విషయానికి వస్తే విశాఖపట్నానికి అప్పుడు chandrababu naidu గారి హయాంలో ఉన్నప్పుడు డ్రింకింగ్ వాటర్ ఏదైతే ఎత్తిపోతల పథకం గోదావరి నుంచి తీసుకొచ్చారో ఐదు టీఎంసీ, దాని తర్వాత ఒక చుక్క నీరు కూడా అదనంగా విశాఖ త్రాగునీరుకి అవకాశం కల్పించలేదు. కాబట్టి పోలవరం లెఫ్ట్ కెనాల్ పూర్తి చేసుకొని అక్కడి నుంచి అందులో ఉన్నటువంటి కనీసం మొన్న ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం పర్యటన వచ్చినప్పుడు లెఫ్ట్ కెనాల్ విజిట్ చేయడం జరిగింది. అక్కడ పురుషోత్తంపట్నం లిఫ్ట్ ఏదైతే పూర్తయిందో ఆ లిఫ్ట్ నుంచి లెఫ్ట్ కెనాల్ ద్వారా విశాఖపట్నానికి నీరు తీసుకొచ్చి త్రాగునీరు అందించాలనే ఆలోచన ఏదైతే ఉందో అందులో టెన్ టీఎంసీ వాటరు విశాఖపట్నానికి కూడా కేటాయించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీటన్నిటి మీద ఒక సమగ్రమైన నివేదిక తయారు చేసి కార్యరూపం చేయాల్సిందిగా మంత్రి గారిని కోరుతున్నాం మీ ద్వారా.
శ్రీనివాసరావు గారు, వన్ మినిట్ టైం అంటే చాలా టైం అయింది చూడండి.
గాజువాక ప్రజానీకం ద్వారా అలాగే విశా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ద్వారా ఈ సభ ద్వారా మీకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష, మాకు మాట్లాడే అవకాశం కల్పించినందుకు. అయితే గాజువాక ప్రాంతంలో ఏదైతే యూజీడీ ఉందో ఆ యూజీడీ రెండు వేల పంతొమ్మిది అప్పుడున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నాటికే కంప్లీట్ అయింది అధ్యక్ష. కాకపోతే దానికి ఎస్టీపీలు, సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ మనం పూర్తి చేయకపోవడం వల్ల ఏమైందంటే అది వినియోగంలోకి తీసుకురానటువంటి పరిస్థితి లేదు. దయచేసి మన ఎస్టీపీలు కానీ పూర్తి చేస్తే మనం వెంటనే వినియోగానికి తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది అధ్యక్ష. అది పూర్తి చేస్తుందిగా నేను కోరుతున్నాను మంత్రి గారిని మీ ద్వారా. నమస్కారం.
ఓకే అమ్మా సింధూరా,
సార్ సార్ పుట్టపర్తి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక గొప్ప ఆధ్యాత్మిక కేంద్రం సార్. ఇక్కడ ఆ, దేశ విదేశాల నుంచి చాలామంది భక్తులు రోజు భగవాన్ సత్యసాయి బాబా గారి దర్శనానికై వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది లేదు సార్. ఆ, బయట మురుగునీళ్ళు అన్నీ రోడ్డు మీదే పారుతూ ఉంటాయి. ఆ, అలాగే పక్కనే చిత్రావతి నది ఉంది సార్. అందులో కూడా ఈ ము- మురుగునీళ్ళు వెళ్ళి కలుషితం అవుతుంది ఆ రివర్ అంతా. అందుకే ఆ, మినిస్టర్ సార్కి మీ ద్వారా అక్కడ విజ్ఞప్తి చేస్తున్నాను సార్, అక్కడ ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాను సార్. Thank you.
Visakhapatnam MLA గారు రామకృష్ణబాబు గారు, లాస్ట్ లాస్ట్ ఇంకా వచ్చింది.
అధ్యక్ష, ఈ మంత్రి గారి సమాధానం కానీ ఈయన ఇచ్చిన ఆన్సర్లో కానీ అధికారులు చాలా తెలివితేటలు ప్రదర్శించారు అధ్యక్ష. నగర శివారులో యూజీడీ సంగతి దేవుడెరుగు, నగర మధ్యలోనే యూజీడీ కనెక్షన్ లేవు అధ్యక్ష. ఏదో వాహన మిత్ర కోసం గత గతంలో ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఏ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్లో విశాఖ తూర్పు నియోజకవర్గంలో కొండవాళ్ళు ప్రాంతాల్లో యూజీడీ కోసం శాంక్షన్ కూడా ఇచ్చారు. ఇప్పటి వరకు శంకుస్థాపన కూడా జరగలేదు అధ్యక్ష.
సింహాచలం భూముల్లో కానీ అనేక కొండవాళ్ళ ప్రాంతంలో తూర్పు నియోజకవర్గంలో ఇప్పటి వరకు U G D connection, U G D pipe main లైన్లే లేవు అధ్యక్ష. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అమృత్ స్కీమ్ కింద ప్రతి ఇంటికి ఉచితంగా మనం ఇంటికే మెయిన్ లైన్ నుంచి యూజీడీ కనెక్షన్ ఇచ్చేవాళ్ళం అధ్యక్ష.
రమణ
ఇప్పుడు దాన్ని వెయ్యి రూపాయలు ఫీజు పెట్టారు.
రెడ్డి గారు, రాజ్ కుమార్
ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు మెయిన్ లైన్ నుంచి ఇంటికి కనెక్షన్ చేసుకోవడానికి సుమారుగా పద్దెనిమిది నుంచి ఇరవై వేలు ఖర్చు అవుద్ది అధ్యక్ష. అందుకని చెప్పి ఎవరు కనెక్షన్ తీసుకోవటానికి అయిన ప్రాంతంలో కూడా ఎవరు ముందుకు రావట్లేదు అధ్యక్ష. దయచేసి మంత్రి గారిని నేను కోరేది ఏంటంటే, గతంలో లాగా అమృత్ స్కీమ్లో ఉన్నట్టు ప్రతి ఇంటికి యూజీడీ కనెక్షను ఉచితంగా ఇవ్వాలని మీ ద్వారా కోరుకుంటూ, అంతేకాకుండా కొన్ని ప్రాంతాల్లో యూజీడీ కనెక్షన్లు సరిగ్గా అస్తవ్యస్తంగా ఉండటం వల్ల ముఖ్యంగా ఏషియాలోనే బిగ్గెస్ట్ కాలనీ అయినటువంటి ఎంవీపీలో కొన్ని సెక్టర్లో యూజీడీ అస్తవ్యస్తంగా ఉండటం వలన మెయిన్ డ్రైన్స్లో కలపాల్సిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అదే కొన్ని ప్రాంతాలలో ఈ యూజీడీ ద్వారా వచ్చిన మురుగునీరు వాటర్ కనెక్షన్ వాటర్ పైప్ లైన్లో కూడా విలీనమైపోయి దానివల్ల కూడా వ్యాధులు సోకే ప్రమాదం ఉంది అధ్యక్ష. దయచేసి నేను మంత్రి గారిని కోరేది ఏంటంటే, వాళ్ళు తెలుగు ఇచ్చిన ఆన్సర్ని పట్టించుకోకుండా మీరు విశాఖపట్నం వచ్చి నగరంలో విజిట్ చేసి యూజీడీ మీద తగిన చర్యలు తీసుకోవాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, వంశీకృష్ణ గారు అడిగినట్టుగా మొత్తం పంతొమ్మిది ఎస్టీపీస్ ఉన్నాయి అధ్యక్ష. యాజ్ అండ్ టుడే ఈరోజు పంతొమ్మిది ఎస్టీపీస్ ద్వారా నూట డెబ్బై తొమ్మిది ఎంఎల్డి వాటర్ని ట్రీట్ చేసి బయటికి పంపిస్తున్నాం. ఇప్పుడు ఏదైతే టేకప్ చేసి రెండు ప్రాజెక్టులు జరుగుతున్నాయో ఆ రెండు ప్రాజెక్టులలో అది కంప్లీట్ అయితే మరొక యాభై నాలుగు ఎంఎల్డి వాటరు ట్రీట్ చేసి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మిస్సింగ్ లింక్స్ ఉన్నాయని సభ్యులు అడిగారు. మిస్సింగ్ లింక్స్ ఉన్నాయని సభ్యులు అడిగారు. అది అది కంప్లీట్ చేస్తున్నారు. దానికి ఎనభై ఎనిమిది కోట్లతో టెండర్లు పిలుస్తున్నారు, ఇంకా పిలవలేదు. అది కానీ కంప్లీట్ అయితే మరొక twenty five M L D water treat చేసి బయటికి పంపించడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా అనకాపల్లి, భీమిలి, మధురవాడ, ఎండాడ, కొమ్మాడి ప్రాజెక్టులు డిపిఆర్ స్టేజ్లో ఉన్నాయి. అవి కానీ కంప్లీట్ అయితే మరొక యాభై ఫిఫ్టీ ఎంఎల్డి వాటర్ని ట్రీట్ చేసి బయటికి పంపించడం జరుగుతుంది అధ్యక్ష. ఈ విధంగా ఈరోజు విశాఖపట్నంలో ఉన్న మొత్తం ఏరియాకి ఏదైతే వాటర్ అంటే యూజ్డ్ వాటర్ వస్తుందో ఆ యూజ్డ్ వాటర్ని ట్రీట్ చేసి బయటికి పంపించడానికి, దాన్ని ఇండస్ట్రీస్కి మళ్ళా దాన్ని ట్రీట్ చేసి ఇండస్ట్రీస్ ఇచ్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అధ్యక్ష. అయితే కొన్ని ప్రాజెక్ట్స్లో ఇప్పుడు స్మార్ట్ సిటీలో ఒక హండ్రెడ్ క్రోర్స్ యాక్చువల్గా ఇవ్వాలి స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ ఫండ్. అవి ఇవ్వనందువల్ల అది ఒక ప్రాజెక్ట్ ఆగిపోయింది. దాన్ని ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నాం, ఫైనాన్స్ మినిస్టర్ గారితోనూ. అది వస్తే ఆ ప్రాజెక్ట్ కూడా టేకప్ చేసి ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా అమృత్ ప్రాజెక్ట్, అమృత్ ప్రాజెక్ట్ కూడా ప్రాజెక్ట్ వన్ అండ్ ప్రాజెక్ట్ రెండు ఉన్నాయి. ప్రాజెక్ట్ వన్ క్లోజ్ అయింది. క్లోజ్ అయినా మన వర్క్స్ పూర్తి కాల. ఎందుకు కాలేదంటే గత ప్రభుత్వం ఇవ్వాల్సిన మ్యాచింగ్ ఫండ్ ఇవ్వలేదు, స్టేట్ నుంచి ఇవ్వాల్సిన ఇవ్వనందువల్ల అది ఆగిపోయింది. అమృత్ అయితే ఆల్మోస్ట్ టేక్ ఆఫ్ కాల, దానికి కూడా మ్యాచింగ్ ఫండ్ ఇవ్వాలా. మ్యాచింగ్ ఫండ్ ఇస్తేనే ముందుకు పోతాయి. ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నాం, ఖచ్చితంగా వీలైనంత వరకు వాటిలన్నింటినీ టేకప్ చేస్తాం. ఎందుకంటే ఇవి టేకప్ చేస్తే మనకు ఏదైతే ఇప్పుడు సభ్యులు అడిగారో అడిగినట్టు యాక్చువల్గా ఏంటంటే అన్ని మున్సిపాలిటీస్లో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో ఏదైతే వేస్ట్ వాటర్ బయటకు వస్తుందో దాన్ని ట్రీట్ చేసి పంపించడం జరుగుతుంది. ఎన్జిటి కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంది యాక్చువల్గా. అందువల్ల యాక్చువల్గా అందుకోసమే యాక్చువల్గా ఈ మధ్య ముఖ్యమంత్రి గారు ఈ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టడానికి సైట్స్ కావాలి. సైట్స్ కావాలంటే సైట్స్ని యాక్చువల్గా మనం కొనాల్సి వస్తుంది. దానికి గాను మూడు వందల కోట్ల రూపాయలు ఈ మధ్య రీసెంట్గా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. సో అధికారులు యాక్చువల్గా ఏంటంటే కలెక్టర్లకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి సైట్లు ఐడెంటిఫై చేస్తున్నారు. సైట్లు ఐడెంటిఫై చేస్తే నూట ఇరవై ఏడు మున్సిపాలిటీస్లో ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టి వచ్చిన వేస్ట్ వాటర్ని ట్రీట్ చేసి బయటకు పంపించడం కానీ, దగ్గరలో ఇండస్ట్రీస్ ఉంటే ఆ ఇండస్ట్రీస్కి సేల్స్ చేయటం జరుగుతుంది. అధ్యక్ష, ఏదైతే వెలగపూడి రామకృష్ణ గారు అడిగారో వచ్చి విశాఖపట్నంలో అక్కడ స్టడీ చేసి అక్కడ డిస్కస్ చేసి కళ్ళతో చూచేయమన్నారు. ఖచ్చితంగా త్వరలో నేను విశాఖపట్నం విజిట్ చేసి అక్కడున్న నాయకులతో మాట్లాడి అధికారులతో మాట్లాడి దాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది అధ్యక్ష. సింధురా గారు పుట్టపర్తి గురించి అడిగారు, దాన్ని కూడా యాక్చువల్గా పరిశీలించడం జరుగుతుంది అధ్యక్ష.
Okay, next question eight four eight four sorry
అధ్యక్ష. అనకాపల్లి గురించి చెప్పలేదు అధ్యక్ష. అసలు Visakhapatnam మున్సిపాలిటీలో లేదని మంత్రి గారు కూడా మర్చిపోయినట్టు.
మీ నాయకులతో మాట్లాడి పరిష్కారం చేస్తామని చెప్పారు.
అక్కడికి వస్తాను అధ్యక్ష. వచ్చి యాక్చువల్గా నేను డిస్కస్ చేసి నాయకులందరితో
దురదృష్టం ఏంటంటే కంపోస్ట్ యార్డు మున్సిపాలిటీలో ఉంది అధ్యక్ష, ఊరు మధ్యలో మున్సిపల్ ఆఫీస్లో. బహుశా దేశంలో ఎక్కడ చూసుండవు ఇట్లాంటిది.
ఏంటండి
కంపోస్ట్
కంపోస్ట్ యార్డు మున్సిపల్ ఆఫీస్లో ఉంది, ఊరు మధ్యలో.
అధ్యక్ష? అధ్యక్ష రెండు వేల పద్నా
గత ఐదు సంవత్సరాలుగా పోరాటం చేస్తే ఎవ్వరూ పట్టించుకోలేదు అధ్యక్ష.
అధ్యక్ష రెండు వేల పద్నా
అది అంత గొప్ప ప్రభుత్వ పనితీరు బట్టి అదే
అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు మన ముఖ్యమంత్రి గారు భారత ప్రధాని ఈ స్వచ్ఛ భారత్ కన్వీనర్గా పెట్టారు ఏడు మంది సీఎంలతో. నేను కూడా యాక్చువల్గా ఢిల్లీకి మీటింగ్లు పోయాను. అప్పుడు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారికి చెప్పటం, వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ అయితే ఈ యొక్క చెత్త ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుద్ది, మిగిలిందంతా యాష్ వస్తుంది, యాష్తో బ్రిక్స్ తయారవుతాయి. దీని మీద ముఖ్యమంత్రి గారు నేను టోక్యోలోను తర్వాత జపాన్లోను అక్కడ స్టడీ చేశాం. ఢిల్లీలో రెండు వేల టన్స్ చేసే ఒక యూనిట్ చేసాం. అక్కడికక్కడే అనౌన్స్ చేశారు, పదమూడు జిల్లాల్లో పదమూడు యూనిట్లు మేము పెడుతున్నామని పీపీపీ మోడల్లో పిలవటం జరిగింది. అది గుంటూరులో యాక్చువల్గా ఆల్రెడీ స్టార్ట్ అయింది, విశాఖపట్నంలో స్టార్ట్ అయింది. మిగతా జిల్లాల్లో కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మళ్ళీ టేకప్ చేస్తాం. అయితే దానికి తగ్గట్టుగా డంప్ యార్డ్స్ ప్రాబ్లం ఉంది, దాన్ని కూడా యాక్చువల్గా స్టడీ చేస్తున్నాం అధ్యక్ష. ఖచ్చితంగా సభ్యులు చెప్పిన దాన్ని టేకప్ చేసి చేయటం జరుగుతుంది అధ్యక్ష.
మంత్రి గారు, నా సూచన ఏంటంటే, కూర్చోండి, నా సూచన ఏంటంటే Yelamanchili, Visakhapatnam municipal corporation, Narsipatnam municipality మూడు ఉన్నాయి మనకు జిల్లాల్లో. ఒకసారి మీ మీరు ఇచ్చి స్వయంగా మీటింగ్ పెడితే కొన్ని సమస్యలు పరిష్కారం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఎయిటీ ఫోర్ అండి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి.
అధ్యక్ష.